ఈ జంటకి పెళ్ళై 20 ఏళ్లు. కానీ వీరికి పిల్లలు లేరు. ఈ జంట పిల్లలు వద్దు అనుకుంటున్నారట. దానికి కారణం కూడా చెప్పేశారు. ఎందుకో తెలుసుకునే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anjala Zaveri గుర్తుందా? ఈ ముద్దుగుమ్మ తన అందం, నటనతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచేసింది. వెంకటేష్ హీరోగా నటించిన ప్రేమించుకుందాం రా సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టింది ఈ అమ్మడు. మొదటి సినిమాతోనే యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకుంది. మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఇలా స్టార్ హీరోలతో సూపర్ హిట్ సినిమాలు చేసింది అంజలా. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లైఫ్ is బ్యూటిఫుల్లో కనిపించింది. అయితే ఆ తర్వాత ఈ అమ్మడు సినిమాలకు దూరమైంది. కానీ ఇప్పటికీ కూడా ఆ అమ్మడు అందం తగ్గలేదు. ఈ బ్యూటీ ఫోటోస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. Anjala Zaveri భర్త ఎవరో కాదు, ఖైదీ నెంబర్ 150 సినిమాలో చేసిన విలన్. అతని పేరు Tarun Arora. జయ జానకి నాయక, కాటమరాయుడు, అమర్ అక్బర్ ఆంటోనీ, అర్జున్ సురవరం వంటి సినిమాల్లో నెగటివ్ రోల్స్ చేశాడు. Anjala Zaveri, Tarun Arora ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి పెళ్లై 20 ఏళ్లయింది. ఈ జంటకి పిల్లలు లేరు. తాజాగా Tarun Arora మాట్లాడుతూ, చాలా మంది వారి మధ్య మరింత ప్రేమ, బాండింగ్ పెరగడానికి పిల్లల్ని కంటూ ఉంటారు. కానీ మాది పెద్దలు కుదిర్చిన పెళ్లి కాదు. మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం. మా మధ్య ఎప్పటికీ ఆ ప్రేమ ఉంటుంది. అందుకే మేము పిల్లల్ని కనాలనుకోలేదు. ఇకపై కూడా కనకూడదని నిర్ణయించుకున్నాం అని చెప్పుకొచ్చాడు. వీరి ఫోటోస్ వైరల్ అవుతున్నాయి.